ఓ అండి, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే bendekaya masala curry తయారు చేసుకుంటాం రండి. ఇది చాలా టేస్ట్గా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ దాకా చూడండి. తయారీ విధానం చూస్తాం రండి.
హలో అండి, ఈరోజు అయితే bendekaya masala curry తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడు నేనైతే 250 గ్రామ్ బెండకాయలు తీసి కట్ చేసుకున్నాను. మీడియంగా కట్ చేసుకోవాలి, చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా. కట్ చేసిన ఆనియన్, టమోటా 3 మిక్సీకి వేసుకున్నాను కట్ చేసి. మీకు కావాలంటే చిన్న చిన్నగా కట్ చేసుకోండి. పెరుగు, గరం మసాలా, చిల్లీ పౌడర్, అల్లం పేస్టు, ధనియాల పొడి. తయారీ విధానం చూస్తాం రండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత బెండకాయలను వేసుకుంటున్నాను. వేసుకొని 1 టైం కలపాలి. ఆయిల్లో బాగా బెండకాయలు ఫ్రై కావాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం లైట్ బంక బంకగా ఉంటుందని అదంతా వెళ్ళిపోవాలని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుంటే bendekaya masala curry టేస్ట్గా బాగుంటుంది. గ్యాస్ అయితే ఫుల్గా పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బెండకాయలు ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఫ్రై అయిన బెండకాయలని ఆ కడాయిలోనే ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉద్దపప్పు కొంచెం వేసుకుంటున్నాను, ఆవాలు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే అది చిట్టపట్ట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుతున్నాను. ఇప్పుడైతే ఆనియన్ చూడండి, ఆనియన్ అయితే బాగా ఫ్రై కావాలి, కొంచెం గోల్డెన్ కలర్ కావాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమోటో మిక్సీకి వేసుకున్నాను. త్రీ కట్ చేసి మిక్సీకి వేసుకున్నాను. టమోటో గుజ్జు వేసుకుంటున్నాను. మీకు కావాలంటే టమోటాని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇది ఆయిల్లో కొంచెం ఫ్రై కావాలి, పచ్చి స్మెల్ లేకుండా ఉండేనట్లు ఫ్రై కావాలి. ఈ బెండకాయల మసాలా కర్రీ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా నేర్చుకుంటారు, ఈజీగా నేర్చుకుంటారు పిల్లలు కూడా. అన్నానికి, రైస్కి, చపాతీకి చాలా బాగుంటుంది. ఇదైతే ఆయిల్లో కొంచెం ఫ్రై కావాలి, కొంచెం గట్టిగా కావాలి. ఆయిల్ కొంచెం పైనకి వచ్చే దాంట్లో కలుపుకోవాలి. చూడండి, కొంచెం గట్టిగా అయింది, ఆయిల్ అంతా పైనకి వచ్చింది. ఇప్పుడు వన్ టైం కలుపుకోవాలి. ఇప్పుడు గరం మసాలా 1 స్పూన్, ధనియాల పొడి 1 స్పూన్, చిల్లీ పౌడర్ 1 స్పూన్ వేసుకొని వన్ టైం కలుపుకోవాలి. ఇప్పుడు పెరుగు కొంచెం హాఫ్ కప్ వేసుకుంటున్నాను నేనైతే. గట్టిగా ఉంది పెరుగు, మీకు కావాలంటే కొంచెం నీళ్ళుగా వేసుకోండి. పెరుగు వేస్తే bendekaya masala curry చాలా బాగుంటుంది. టైం ఈ టమోటాకి కారం పెట్టేనట్లు వన్ టైము కలుపుకోవాలి.
చిక్కుదనం కొంచెం కావాలి. చూడండి, ఆయిల్ అంతా పైనకి వచ్చింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే వన్ టైం కలుపుతున్నాను. మనము బెండకాయలు ఆయిల్ ఫ్రై చేసుకున్నాం దాన్ని ఆ బెండకాయలను వేసుకోవాలి. వేసుకొని కారం పెట్టేనట్ల వన్ టైం కలుపుకోవాలి. ఈ bendekaya masala curry చాలా బాగుంటుంది. 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు దాన్ని. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వన్ టైం కలుపుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, కారం చాలా బాగుంది, మసాలా చూడండి చాలా బాగుందని. ఇప్పుడైతే వన్ టైం కలుపుతున్నాను. కావాలని ఇప్పుడు 1 టంబ్లర్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో అంత వాటర్ వేసుకోండి. గట్టిగా కావాలంటే కొంచెంగా వేసుకోండి. కొంచెం సాల్ట్ 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు ప్లేట్ క్లోజ్ చేస్తూ ఉన్నాను.
5 నిమిషాలు ప్లేట్ క్లోజ్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే bendekaya masala curry తయారైపోయింది. ఇప్పుడు చూడండి, గట్టిగా అయింది. చాలా బాగుంటుంది bendekaya masala curry, టేస్ట్గా చాలా బాగుంటుంది. 10 నిమిషాలు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర ఆకు వేసుకుంటున్నాను. ఇదైతే ఇడ్లీకి, దోశ, రైస్కి, ముద్దకి కూడా చాలా బాగుంటుంది. అన్నంలో చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే, బెండకాయలు ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకైతే నా వీడియో నచ్చినట్టే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుస్తాం. చాలా బాగుంటుంది ఈ bendekaya masala curry. Thank you for watching.